ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి కోపంగా శ్రీలతని తిడుతూ ఉంటుంది. ఆస్తి కావాలా అమ్మ కావాలా అని అడిగితే ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఆస్తి కావాలా అన్న నీ కొడుకును చూసి నీకు సిగ్గనిపించడం లేదా? నిన్నే ప్రాణంగా భావించి సొంత తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్న సీతాగారిని చంపాలనుకుంటారా? అసలు మీలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అని రామలక్ష్మి అంటుంది. ఇక శ్రీలత అయితే, ఏంటే అరుస్తున్నావు? నా కడుపును పుట్టిన నా కొడుకు మీద ప్రేమ ఉంటుంది గాని నా సవతి కొడుకు మీద నాకు ప్రేమ ఎలా ఉంటుంది? నీ మొగుడి మీద ప్రేమని ఎలా చూపిస్తాననుకున్నావు? అసలు సీత అంటేనే నాకు పడదు, వాడంటేనే నాకు నచ్చదు. అలాంటిది వాడి మీద నాకు ప్రేమ ఎలా ఉంటుంది అనుకుంటున్నావు రామలక్ష్మి అని శ్రీలత అంటుంది. అన్నయ్యకి చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే నీ కళ్ళల్లో నీళ్లు తిరిగి విలువెల్లాడిపోయేదానివి, అలాంటిది నువ్వేనమ్మా ఇలా మాట్లాడేది, నేను నమ్మలేకపోతున్నాను అని సిరి అంటుంది. అలా నటించాను కాబట్టే అందరూ నమ్మారు. ఇక నటించాల్సిన అవసరం నాకు లేదు, ఎందుకంటే నేను కోరుకున్నట్టు ఆస్తి ఎటు నా మీదకి వచ్చేసింది కదా, ఇక ఎవరి కోసమూ నటించాల్సిన అవసరం లేదని శ్రీలత చెప్తుంది. సీతాకాంత్ ఏదో చెప్పడానికి అమ్మా అని పిలుస్తాడు. ఇక శ్రీలత అయితే, నన్ను అలా పిలవకు, నువ్వు అమ్మా అని పిలిచిన ప్రతిసారి నా ఒంటి మీద తేళ్లు జెరులు పాకుతున్నట్టు అనిపిస్తుంది, ఎప్పటికీ నన్ను అలా పిలవద్దు అని శ్రీలత అంటుంది. కానీ సీతాకాంత్ మాత్రం, నిన్ను అమ్మా అని పిలిచిన ప్రతిసారి నాకు ఒక తీయని అనుభూతి కలిగేదమ్మా, ఈ ప్రపంచంలో నాకంటూ ఒక ప్రేమ ఉంది అని భావించేవాణ్ణి అని అంటాడు. అలా అనుకోవాలనే కదా లేని అమ్మతనాన్ని ప్రేమని నటిస్తూ వచ్చాను. ఇక నాకు నటించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను కోరుకున్నట్టు ఆస్తి నా చేతికొచ్చింది, ఇక నీతో నాకు పనిలేదు అని శ్రీలత అంటుంది. సీతాకాంత్ బాధపడుతూ అలా అనకమ్మా అని అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, ఇంకా ఆమెని అమ్మ అని ఎలా అనుకోగలుగుతున్నారండి? మీ ముఖం ముందే చెప్తుంది కదా నువ్వంటే ఇష్టం లేదు ప్రేమ లేదు అని, ఇంకా అమ్మ అని అంటున్నారేంటి? మీరు ఊ అనండి, వాళ్ళని ఏం చెయ్యాలో నాకు తెలుసు అని రామలక్ష్మి అంటుంది. ఇక శ్రీలత అయితే, ఏం చేస్తావే, నువ్వేమీ చేయలేవు, ఎందుకంటే ఇప్పుడు ఆస్తి మొత్తం మా చేతిలో ఉంది, ఏమైనా చెయ్యాలి గియ్యాలి అంటే నేనే చెయ్యాలి, మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మెడబట్టి బయటికి గంటించేస్తాను, మేము ఆ పని చెయ్యకముందే మీరే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని శ్రీలత అంటుంది. ఇక సీతాకాంత్ అయితే, అంత అవసరం లేదమ్మా, నేను నా భార్య ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పి సందీప్ ధనాల వైపు చూసి, నేను ఏం చేసినా మీ మంచి కోసమే, మీరు బాగుండాలని చేశాను అని చెప్తాడు. ఇక సందీప్ అయితే, మా మంచి కోరేవాడివి అయితే ఈ పనేదో ముందే చేసుండొచ్చు కదా, నాకు రావాల్సిన ఆస్తిని ముందే ఇచ్చేసుండొచ్చు కదా అని అడుగుతాడు. అనుభవం లేకుండా ఒక్కసారిగా ఆస్తి చేతిలోకి వస్తే ఏం చేస్తావో నాకు తెలుసు, అందుకే నేను అలా చేశాను.
అయినా మీరు కోరుకున్నట్టే ఇప్పుడు ఆస్తి మొత్తం మీకే ఇచ్చేశాను కదా, జాగ్రత్తగా చూసుకోండి, అమ్మని జాగ్రత్తగా చూసుకో, నాకేం పర్వాలేదు, ఆస్తి లేకపోయినా నేను మళ్ళీ సంపాదించుకోగలను అని చెప్పి శ్రీలత దగ్గరికి వెళ్ళి నేను వెళ్తున్నానమ్మా ఆశీర్వదించు అని కాళ్ళకి దండం పెట్టడానికి కిందకి వంగతాడు. ఇక శ్రీలత అయితే తల తిప్పుకొని వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక సీతాకాంత్ పైకి లేచి ఇక మౌనంగా రా రామలక్ష్మి అని వెళ్ళబోతూ ఉంటే సిరి అయితే అన్నయ్య నేను వీళ్ళ మధ్య ఉండలేనన్నయ్య, నేను కూడా మీతో వచ్చేస్తానని అడుగుతుంది. కానీ సీతాకాంత్ మాత్రం వద్దమ్మా, నువ్వు దేనికి ఎవరి మీద ఆధారపడకుండా సంతోషంగా ఉండాలనే ఆస్తి నీకు కూడా ఇచ్చాను, నువ్వు మాతో వచ్చి కష్టాలు పడడం నాకు ఇష్టం లేదు, నువ్వు మాతో వస్తాను అంటే నా మీద ఒట్టే అని చెప్తాడు. ఇక సిరి అయితే ఏడుస్తూ అక్కడే ఉండిపోతుంది. ఇక రామలక్ష్మిని తీసుకుని సీతాకాంత్ అయితే బయటికి వచ్చేస్తాడు. ఇక ఒకసారి ఇంటి సాయి చూసుకుని బాధపడుతూ వెళ్ళబోతూ ఉంటే రామలక్ష్మి సీతాకాంత్తో ఇలా చెప్తుంది, నేను ముఖ్యమైన ఒకటి మర్చిపోయానండి, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని లోపలికి వెళ్తుంది. కానీ సీతాకాంత్ మాత్రం బయటే నిలబడుకొని వెయిట్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మిని చూడగానే ఏంటి మళ్ళీ వచ్చావు అని శ్రీలత అడుగుతుంది. ఇక సందీప్ వల్లీలైతే ఆస్తి మొత్తం మనకిచ్చేశారు కదా, ఇప్పుడు పాపం వెళ్ళడానికి ఛార్జీలకి డబ్బులు కూడా లేవేమో అత్తయ్య గారు, ఛార్జీలకి డబ్బులు ఇచ్చి పంపించండి అని అంటుంది. ఇక రామలక్ష్మి అయితే ఈ ఆస్తి మొత్తం నా భర్త సంపాదన, నా భర్త కష్టార్జితం, మేమే మీకు దానంగా పడేశాం, అలాంటిది మీరు నాకు డబ్బులిస్తారా? మీకంత అర్హత ఉందా? నా భర్త కష్టార్జితాన్ని మంచినీళ్ళ ప్రాయంగా మీకు దానంగా ఇచ్చేశాడు, అది గుర్తుపెట్టుకొని జీవితాంతం బ్రతకండి. మీ కడుపున పుట్టిన కన్న కొడుకు ఈ ఆస్తిని నెల రోజుల కంటే ఎక్కువ ఉంచడులేండి, తర్వాత నువ్వు వెతుక్కుంటూ మా దగ్గరికే రావాలి, ఆ విషయం మర్చిపోబాకండి. ఆదరించి అన్నం పెట్టిన వాళ్ళకే వెన్నుపోటు పొడిచేవాడు ఒక పక్క, జల్సాలకు మరిగి కన్న తల్లిని కూడా నడి రోడ్లో నిలబెట్టేవాడు మరొక పక్క. వాళ్ళిద్దరినీ నమ్ముకుని ప్రేమగా చూసుకునే కొడుకుని వదులుకుంటున్నారు. రేపు మీ పరిస్థితి ఏంటో ఫ్యూచర్ ఏంటో ఆలోచించుకోండి అత్తయ్య గారు. వీళ్ళిద్దరూ కలిసి మిమ్మల్ని నడి రోడ్లో నిలబెడతారు, ఈ మాటని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వెతుక్కుంటూ మా దగ్గరికి వస్తారు, అలా నేను చేస్తాను కదా చూస్తూ ఉండండి అని చెప్పి రామలక్ష్మి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది.